ఏందే సంగమేష్ మామ, మనం ఏమైనా పెళ్లికి వచ్చినావా? నువ్వు తాళి కడతా ఉంటే నీ మంత్రాలు చదవడానికి.
ఏమోరా ముత్యం, నువ్వు పాడతా అంటేనే అత్త అంటాంది.
చిచ్చి, నీ పని అయిపోయాక ఫోన్ చేయ మామ, అంత ఆసన పడవుతుంది.
పోరా. రా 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 రమ్మంటున్నా, రంగంలో సిద్ధంగా ఉన్నా.
ఛీ, పొద్దుటి నుంచి రీల్ చేద్దామంటే పని అయి పాడైతలేదు. ఇంటికాడ చేద్దామంటే అది ఏమైనా బోటు కూర పెట్టి సాగు కొడుతుంది. అబ్బ గిడ మంచుకున్నది, గిడ చేద్దాం.
ఇదేంది ఎక్కడ జాగాలన్నట్టు ఇక్కడికి వస్తుంది?
అరే గిడ మంచిగా ఉంది. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా పువ్వు నవ్వింది, అలాగే నవ్వుతూ ఉండాలని.
ఎక్కడికి ఇదేం షోకే, ప్రశాంతంగా దగ్గర కూడా వంటలేవు కానీ.